నాకు ఇద్దరు పిల్లలు ఈ స్కూల్లోనే చదువుతున్నారు. నాకు తెలిసి పిల్లలకి చెప్పండి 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 అని కాదు, ఒక తల్లిగా ఒక తండ్రిగా మనం ఇంట్లో ఎలా ఉంటామో మనల్ని చూసి మన పిల్లలు అలా తయారవుతారు. ఒక అత్తతో, ఒక బావతో, ఒక మరిదితో, ఒక తోడికోడలతో మనం ఎలాంటి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తామో యాజ్ it is మన పిల్లలు అలాగే అలవాటు చేసుకుంటారు. ప్రతిసారి పిల్లలకి చెప్పండి అని కాదు, మనము మారితే మన పిల్లలు ఆటోమేటిక్గా జీవితాన్ని నేర్చుకుంటారు. ఏ తల్లి తండ్రి కష్టాన్ని చెప్తుందో ఆ పిల్లవాడు ఎదుగుదలలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. కాబట్టి చదువుతో పాటు సంస్కారము, విలువలు అనేది మన పిల్లలకి మంచిగా చెప్పాల. మేము 90s kids, మా పెద్దవాళ్ళు ఎవరు చదువుకోలేదు, అయినా మమ్మల్ని వదిలేసి ఒక 2-3 డేస్ ఎక్కడైనా వెళితే కూడా వాళ్ళకు భయం లేదు. ఇప్పుడు మేము ఇప్పుడుండే జనరేషన్లో ఒక్క 1 అవర్ 2 అవర్ పిల్లల్ని ఎక్కడైనా వదలాలంటే కూడా భయము, ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి. కాబట్టి ప్రతి పిల్లవానికి, ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా, మనం చెప్పాల్సింది విలువలు, సంస్కారము. వాళ్ళకు ఎవరితో ఎంత డిస్టెన్స్లో ఉండాలి, ఒక తండ్రితో, ఒక మామతో, ఒక చిన్నాయనతో, ఒక అన్నతో ఎంత డిస్టెన్స్లో ఉండాలి అనేది మనం నేర్పించాలి. ముఖ్యంగా పిల్లలను డ్రెస్సింగ్స్ కూడా చెప్పాల. 1000 మంది ఉండే స్కూల్లోనే టీచర్స్ చెప్పడం లేదా చిన్న చిన్న డ్రెస్సెస్ వేసుకోకూడదు, చిన్న చిన్నగా ఉండకూడదు అని. బయట 10,000 మంది మా జనాలు ఉంటారు, వాళ్ళ ముందు మనం పిల్లల్ని చిన్న చిన్న లెగ్గిన్స్, చిన్న చిన్న టాప్స్, వితౌట్ చున్నీస్ పిలుచుకొని పోతాము. అప్పుడు మనకు అనిపించదా, టీచర్సే స్కూల్లో ఉన్నప్పుడు మనం ఎందుకు ఇట్లా బయట ఇలా పిలుచుకోరావాలి అనేసి. ఇంకా నెక్స్ట్ అదర్ స్టడీస్కు అంటే ఇంకా బయట పంపించాలి. చిన్న టౌన్ ఇక్కడే ఇలా ఉంటే ఇంకా బయట వెళ్ళినప్పుడు మన పిల్లలు ఎలా అవుతారు, మనం అది వాళ్ళ ఊహకు అంత అసలు మేము ఊహించలేము. కాబట్టి తల్లిదండ్రులు మొదటగా సంస్కారాన్ని, విలువలని నేర్పించాలి మన అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. అబ్బాయి కూడా అంతే, ఒక అమ్మాయికే కాదు రిస్ట్రిక్షన్స్, అబ్బాయికి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. వాడు ఈరోజు అబ్బాయి, రేపు వాడు ఒక యువత, వాడు ఒక కుటుంబాన్ని బాధ్యతగా తీసుకోవాలి. అటువంటప్పుడు వాడికి కూడా కష్టాన్ని అనేది నేర్పించాలి. ఇంట్లో ప్రతి పని వాడికి తెలియజేయాలి, తండ్రి కష్టాన్ని తెలియజేయాలి. తండ్రి సుఖాన్ని మాత్రమే కాదు, వాళ్ళ తండ్రి కష్టాన్ని కూడా తెలియజేయాలి. అప్పుడే ప్రతి పిల్లలు వాళ్ళ మార్పు వస్తుంది. చదువు అనేది ఎంత మనకు ఉపయోగం అనేది పిల్లలకు అర్థమవుతుంది. మా తండ్రి అప్పుడు చదువుకోలేదు కాబట్టి ఇంత కష్టపడుతున్నారు, నేను చదువుకోవడం వల్ల ఆన్ ఫ్యూచర్ నాది బాగుంటుంది అని అతడు కూడా తెలియజేసుకుంటాడు. ప్రతి ఒక్కరు మీ మీ ఉంటారు కదా రిలేటివ్స్, వాళ్ళు వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేయాలి? మన టీచర్స్ అందరూ ప్రతి పీరియడ్కి వస్తారు. వచ్చినప్పుడు పిల్లలందరూ గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ ప్రతి ఒక్కటి చెప్తారు. ఎందుకు? టీచర్స్ నేర్పించినారు కాబట్టి. అదే మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు మన పిల్లలు వాళ్ళతో ఎలా మెలగాలి, ఎంత ఎంత డిస్టెన్స్లో ఉండాలి, ఇంటికి వచ్చినప్పుడు ఎవరు ఎవరితో ఎలా మెలగాలి అనేది ఒక తల్లిగా మనం నేర్పించాలి. మనం ఇంట్లో ఎలా ఉంటామో మనల్ని చూసి మన పిల్లలు అలా ఉంటారు. కాబట్టి మార్పు అనేది మనిషికి ప్రతి ఒక్కరూ మనం మారిన తర్వాత మన పిల్లల్ని చెప్పాలి. మనం ఇంట్లో గొడవలు పడుతూ పెద్దవాళ్ళను మనము హేళనగా చూస్తూ ఒక అత్తని కానీ వేరొకరిని కానీ నైబర్స్ని కానీ చులకనగా చూస్తూ మన పిల్లల్ని మంచిగా ఉండండి, మంచిగా ఉండండి అంటే మాత్రము అది బాగుండదు. కాబట్టి ఇక్కడ టీచర్స్ ప్రతి ఒక్కరిని ఎలా రెస్పెక్ట్ చేయమని చెప్తారో మనము కూడా మన పిల్లల్ని.